మనిషి చేతిలోనే ఒక శక్తి భాండాగారం ఉందని తెలిసి కూడా ఎంత అల్పుడుగా వ్యవహరిస్తున్నాడు మనిషి. నామవైభవం తెలిసి కూడా ఎంత నిర్లక్ష్య ధోరణిలో ఎందుకుంటున్నాడు? ఒక వస్తువు కొనేటప్పుడు ఐదు రూపాయలు తగ్గుతుందంటే ఎంత వెంపర్లాడతాడు కదా. అటువంటిది నామస్మరణ స్మరించే భక్తుడికి, నిరంతరము నామస్మరణతో ఉన్న వ్యక్తికి పిడుగు కూడా పువ్వు కింద మారిపోతుంది, అగ్ని కూడా మంచు కింద మారిపోతుంది, శత్రువు కూడా మిత్రుడైపోతాడు, సముద్రము కూడా నడిచే నేల కింద మారిపోతుంది, రోగానికి ఔషధము కూడా దైవనామ స్మరణే కదా. ఎటువంటి పాపమైనా సరే భస్మమైపోతుంది, బూడిదైపోతుంది కదా. ఇంత అద్భుతమైన నామస్మరణని ఎలా మర్చిపోగలుగుతున్నాడు? చిన్న చిన్న ఆఫర్ల వెంట పరిగెత్తేవాడు ఇంత అద్భుతంగా ఉన్న శక్తిని ఎలాగా వదులుకోగలుగుతున్నాడు?